ఇడ్లీ తిన్నారు, ఈ ఇడ్లీ గ్లూకోజ్ అయింది, ఈ గ్లూకోజ్ ఇక్కడికి వెళ్ళింది, ఈ తలుపు తీరా. ఇప్పుడు ఇన్సులిన్ ఇక్కడ తయారీకి బీటా సెల్స్ ఉన్నాయా? చచ్చిపోయినాయి, చచ్చిపోయింది, రికమెండేషన్ లేదు. అప్పుడు ఈ తలుపు తెరుచుకుంటుందా? ఇది లోపలికి వెళ్తేనే కదా మీకు శక్తి వచ్చేది, ఇది లోపలికి వెళ్తేనే మీకు శరీరానికి శక్తి వాడేది. ఈ మీరు తిన్న గ్లూకోజ్ ఏమవుతుంది? మూత తీసుకోకపోతే బయటే ఉంటుంది. మళ్ళా తింటారు, ఆకలేస్తుంది, ఇక్కడ లోపలేమో ఖాళీ ఉంది, బయట ఏమో రక్తంలో కలిసిపోతుంది, రక్తంలో లోపలికి వెళ్ళాల, సెల్లో ట్యాంకులోకి వెళ్ళాల, బయటపడిపోతాను ఫ్యూర్ గ్లూకోజ్. అలా అలా గ్లూకోజ్ పెరిగిపోయి చనిపోతాడు. ఈ సిచ్యువేషన్ని టైప్ వన్ అంటారు. టైప్ వన్ అంటే విధి యొక్క శాపం. చిన్నపిల్లలు వస్తుంది, మీరు చిన్నపిల్లలు టైప్ వన్ అంటారు కదా, జువైనల్ డయాబెటీస్ అని కూడా అంటారు. ఇది విధించిన శాపం, దురదృష్టం. ప్యాంక్రియాస్ లేకపోవటం కారణంగా, బేటా ప్యాంక్రియాస్లో బేటా సెల్స్ లేకపోవటం కారణంగా ఇన్సులిన్ లేదు కాబట్టి, ఇన్సులిన్ లేకపోతే సెల్లో మన గ్లూకోజ్ సెల్లోకి వెళ్ళదు కాబట్టి చచ్చినట్టు బయట నుంచి ఇంజెక్షన్ చేస్తారు, ఇన్సులిన్ ఇంజెక్షన్ చేస్తారు. ఈ ఇన్సులిన్ ఇంజెక్షన్ ద్వారా ఈ గ్లూకోజ్ లోపలికి వెళ్తుంది. చచ్చినట్టు వాళ్ళకి లైఫ్ లాంగ్ చేయాల్సిందే. దీన్ని మనం టైప్ వన్ అంటాం. టైప్ వన్లో ప్యాంక్రియాస్ లేదు కాబట్టి ఇన్సులిన్ చేస్తారు. ఇది టైప్ వన్ స్టోరీ. ఇక టైప్ టూ టైప్ టూ విషాద కథ, మీ అందరి విషాద కథ అదే. ప్రపంచాన్ని వణికించిన ఈ కుంభకోణం యొక్క విషాద కథ ఇదే. దీన్ని మనం అర్థం చేసుకుంటే వైద్యం లోతు ముసుగు ఒక స్టేజ్ మనం చూడొచ్చు, అర్థమవుతుంది క్లియర్గా. ఇప్పుడు రెడ్డి గారు ఉన్నారు. రెడ్డి గారు వాళ్ళ వైఫ్ శ్రీమతి ఆరు ఇడ్లీ పెట్టింది, ఆరు ఇడ్లీ పెట్టింది ఆయనకి. ఆయన ఆరు ఇడ్లీ తిన్నారు. ఈ ఆరు ఇడ్లీని ఆయన శరీరంలో ఉండే ఆల్ఫా సెల్స్ గ్లూకోజ్ కింద మార్చినాయి, గ్లూకోజ్ కింద మార్చినాయి. ఈ గ్లూకోజ్ వెళ్ళి రెడ్డి గారి సెల్ దగ్గర ఇక్కడికి వెళ్ళింది, ఇక్కడికి వెళ్ళింది. ఇక్కడ ఏమవుతుందంటే చక్కగా పనిచేస్తున్న ప్యాంక్రియాస్ ఏం చేస్తుందంటే ఈ మూత తీయాలి కదా, ఆరు ఇడ్లీ సరిపడా ఇన్సులిన్ తయారు చేసి ఇక్కడ పంపింది. గ్లూకోజ్ ఇక్కడ ఉంది, ప్యాంక్రియాస్ చక్కగా దీన్ని సరిపడా ఇన్సులిన్ తయారు చేసి పెట్టింది. ఈ రెండు ఇక్కడికి వెళ్ళింది. రెడ్డి గారికి ప్రతి ఇప్పుడు ప్రతి కారుకి ఒక వాటర్ కెపాసిటీ ఉంటుంది, పెట్రోల్ ట్యాంక్. అలాంటి ట్యాంక్ కెపాసిటీ ఉంటుంది, నాకు ట్యాంక్ కెపాసిటీ ఉంటుంది, మానాడుకోవటం ఉంటుంది. ఈయన కెపాసిటీ ఉదాహరణకు ఆరు ఇడ్లీ అనుకుంది. అంటే ఈ ట్యాంక్ ఆయన సెల్లో పట్టే టోటల్ ఎనర్జీ ఫుల్ చేయాలంటే ఆరు ఇడ్లీ వేస్తే ఫుల్ అవుతుంది దీని కెపాసిటీ అది. రెడ్డి గారు రాత్రంతా నిద్రపోయలేసారు కాబట్టి మొత్తం అరిగిపోయింది, ఇది మొత్తం సెల్ ఖాళీగా ఉంది. కాబట్టి ఏమవుతుందంటే ఈ ఆరు ఇడ్లీ ఆరు ఆరు ఇడ్లీ సరిపడా గ్లూకోజు, ఆరు ఇడ్లీ సరిపడా ఇన్సులిన్ మూత తీసుకు లోపలికి వెళ్తాడు, బయట ఏం లేదు, హ్యాపీ. ఇప్పుడు ఆయన ఇది ఏడు గంటలకు, ఏడున్నరకు స్నానం చేసి బయటకు వచ్చి ఆయన ఇడ్లీ తినేవాడు కదా నాకు తెలిస్తే అని నోటు కక్కురు తాపుకోలేక ఆయన ఏం చేశారు, ఆయన ఒక ఆరు గారెలు లాగేశారు. ఓ నిన్న మాట ఒక ఆవిడ ఏకలు పెడితే ఆరు గారెలు తింటారా ఆరు ఇడ్లీ తింటే అంతే. వాళ్ళు తెలియదేమో, బాగా బాగుంటే రెండు కోళ్ళు కోళ్ళు అయిపోయేవాళ్ళు ఉన్నారు భోజనం చేసినాక. సో ఆరు ఇడ్లీ అయిపోయింది మొదటి సెట్ ఏడు గంటలకి, అదంతా లోపలికి వెళ్ళిపోయింది. కరెక్ట్గా అరగంట గ్యాప్లో చెల్లెలు ఇంటికి వెళ్ళి నోటు కక్కుర్తో గారెలు బాగున్నాయని ఒక ఆరు గారెలు తిన్నారు. ఇది బయట. లోపల ఏం జరుగుతుంది? ఈ ఆరు గారెల్ని మీ ప్యాంక్రియాస్ నుండి ఆల్ఫా సెల్స్ ఆరు గారెలు సరిపడా గ్లూకోజ్గా మార్చింది. ఈ గ్లూకోజ్ సరాసరి సెల్ దగ్గర ఉంచింది, సెల్ దగ్గర బయట నిలబడింది. ఇప్పుడు చక్కగా పనిచేస్తున్న రెడ్డి గారి ప్యాంక్రియాస్లో బీటా సెల్స్ ఇన్సులిన్ని ఆరు గారెలు సరిపడా తయారు చేసింది. ఇది వెళ్ళి ఇక్కడ ఉంచింది. ఆరు గారెలు సరిపడా గ్లూకోజ్ అక్కడ ఉంది, ఆరు గారెలు సరిపడా ఇన్సులిన్ వెళ్ళింది. ఆల్రెడీ సెల్లో ఎంత ఉంది? ఆరు సరిపడా ఆరు ఇడ్లీ సరిపడా గ్లూకోజ్ ఇన్సులిన్ వేసి ఫుల్గా ఉంది. ఇప్పుడు నువ్వు కకృతిపడి అరగంట గ్యాప్లో మళ్ళా తింటే ఈ ఇందులో ఇది పడుతుందా? కారు పెట్రోల్ ఇప్పుడే ట్యాంక్ ఫుల్ చేయించాం, అక్కడ పెట్టాం, అరగంట వల్ల మళ్ళీ ట్యాంక్ కొట్టిస్తే ఏమవుతుంది? ఎక్కడికి వెళ్ళకుండా ఒలికిపోతుంది, పట్టదు కదా. సెల్ తీసుకుంటుందా? తీసుకుంటుంది. ఎందుకు తీసుకోవద్దు? మనం కకృతిపడి తినాల్సిన కెపాసిటీ కన్నా ఎక్కువ తిన్నాం కాబట్టి ఇందులో ఖాళీ లేక తిందు. నిజానికి సెల్, ఈ సెల్ ఏంటంటే ఈ ఇన్సులిన్ వెళ్ళింది కదా, ఇన్సులిన్ చెప్పినట్టు కిక్కులు మనకు వినాలి. సెల్, ఈ సెల్ ఇన్సులిన్ చెప్పినట్టే ఉంటుంది. ఇన్సులిన్ కాకుండా కిడ్నీ చెప్పిందో లివర్ చెప్పిందో అని మాట ఏందో, కానీ ఇన్సులిన్ చెప్పిన మాట వినాల్సిన సెల్ ఇన్సులిన్ కూడా ధిక్కరించి వచ్చింది. ఇన్సులిన్ చెప్తున్నా తీసుకున్న పరిస్థితి, ఎందుకంటే సెల్ ఫుల్ అయింది. ఇది ఎలాంటిదంటే, మీ ఇంట్లో పనమ్మాయి ఉంది, అంటులు తోమన్నారు తోమింది, బట్టలు గుంజమన్నారు గుంజింది, మూడో అంతస్తుకి దూకమంటే దూకుతుందా? ఏ అంటులు తోమిందిగా, బట్టలు గుంజిందిగా, ఎందుకు దూకదు డాబా మించి? ఎందుకంటే అది పరిధికి మించిన పని, చచ్చిపోతుంది దూకితే కాళ్ళు ఇరిగిపోతాయి. పరిధికి మించిన పని చేయలేదు, పరిధిలో చెప్తే ఓకే. అట్లానే ఇన్సులిన్ చెప్తే చచ్చినట్టు వినాల్సిన సెల్లు, ఇన్సులిన్ చెప్తే చచ్చినట్టు వినాల్సిన సెల్లు ఇన్సులిన్ చెప్పినా వినలేని పరిస్థితి ఫుల్ అయ్యింది కాబట్టి అప్పుడు సెల్ ఏమంటుందండి, ఇన్సులిన్ని పోరా అంటుంది. మీ పనమ్మ నువ్వు దూకాల్సిందే, దూకాల్సిందే కుదరదంటే ఏమంటుంది, ఏ పావమ్మా అని ఇంకో ఇల్లు చూసుకుంటుంది, అంతేనా? అలాగే అమ్మా అంటుంది. ఎలా వ్యతిరేకత వస్తుందో ఆ లిమిట్ దాటినప్పుడు ఇన్సులిన్ బయట ఉండి ఎల్ల ఈ గారెలు తొయ్యి తొయ్యి అంటున్నా లేని తిరస్కరిస్తుంది. ఆ తిరస్కరించే సిచ్యువేషన్ని మనకు వచ్చిన జబ్బు, ఆ జబ్బు పేరు ఇన్సులిన్ ధిక్కరణ, అదే ఇన్సులిన్ రెసిస్టెన్స్. ప్రపంచంలో వంద జబ్బులుంటే తొంభై జబ్బులు అదే మూల కారణం. వంద జబ్బుల్లో తొంభై జబ్బులకు మూల కారణం అదొక్కటే కారణం. సెల్ ఇన్సులిన్ వ్యతిరేకించే సిచ్యువేషను, అది మన రోగం, దాని పేరు ఇన్సులిన్ రెసిస్టెన్స్. ఇన్సులిన్ రెసిస్టెన్స్ నిజానికి నేను ఇదేదో ఒకరోజు ఉదాహరణ చెప్పాను, ఇది ఒకరోజు కథ కాదు, కొన్ని దశాబ్దాల కథ. ఇది ఒకరోజు కాదు, కొన్ని దశాబ్దాల పాటు దశాబ్దాల పాటు తిని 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 ఏమవుతుందంటే మనం ఇప్పుడు చూడండి, అన్నం అన్నం పెట్టారు. అక్కడి నుంచి చూడండి, మనం తింటానే ఉన్నాం కదా. ఏ రోజన్నా ఇన్ని దశాబ్దాల్లో ఒక రోజు ఆకలితో నకనకమాడే సిచ్యువేషన్ ఉందా? ఏమి తినకుండా చెప్పండి. ఒక నకనకలాడితే ఎప్పుడైనా ఉన్నావా? ఆకలి లేకుండానే తింటాం. అంటే ఈ అంటే అప్పుడు ఆకలేదు, అసలు ఇది ఇంత కూడా కరగకుండా మళ్ళీ వేసేయటం, మళ్ళీ వేయటం, దీనికి మించి వేయటం, గంట గంటకి తింటాం, గంట గంటకి రుచి కోసం తింటాం, కార్బోహైడ్రేట్లు తింటాం, విపరీతమైన క్యాలరీస్తో దీన్ని ఎప్పుడు ఓవర్ఫ్లో ఉంచడం కారణం ఏమైందంటే ఈ ట్యాంకు కొన్ని దశాబ్దాల పాటు వాడి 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 చేశారు చేస్తారు. సొంత ఇల్లు ఓ నాలుగు కోట్లు పెట్టి ఇల్లు కట్టుకున్నారు. ఇవాళ చుట్టాలందరూ వెళ్ళిపోయారు, బాత్రూంలో వెళ్ళి ట్యాప్ తిప్పారు స్నానం చేయటానికి. ట్యాప్ తిప్పగానే అర నిమిషం ముప్పై సెకండ్లో బకెట్ నిండిపోయింది. కట్ చేస్తే పది సంవత్సరాలు అయిపోయింది. మళ్ళా రెడ్డి గారు అదే బాత్రూమ్కి అదే బకెట్ పెట్టి ట్యాప్ తిప్పారు. ఐదు నిమిషాలు పట్టింది, సన్నగా వస్తుంది దార. ఎందుకని అప్పుడు అర నిమిషాలు నిండింది, ఐదు నిమిషాలు ఎందుకు పట్టింది? ఎందుకు పట్టిందంటే పది సంవత్సరాల క్రితం గృహ వాటర్ ఈ రోజు వరకు ఒక్క రోజు కూడా స్టాప్ లేకుండా, నాన్ స్టాప్ ఒక్క రోజు కూడా ఖాళీ లేకుండా నిరంతరం అందులో నిలవ ఉండటం కారణంగా కొన్ని సంవత్సరాల దశాబ్దాల పాటు నిలవ వాటర్ని ఆహారంగా చేసుకుని బతికే ఒక ఫంగస్ పాకుడు అందులో ఏర్పడి గృహప్రవేశం ఆ పైపుల కెపాసిటీ వెయ్యి లీటర్లు పట్టేది వాటర్. ఈ ఫంగస్తో వాటర్ ఫంగస్తో అలా అలా అందులో పెరిగి పెరిగి పూడిపోయి ఆ పైపులు ఇప్పుడు రెండు వందల లీటర్లు పడుతుంది. దాంట్లో వెయ్యి లీటర్లు పట్టాల్సిన చోట ఎనిమిది వందల లీటర్లు సరిపడా కెపాసిటీ పాకుడుతో పూడిపోయింది. ఆ పూడిపోవటం వలన అందులో రెండు వందల లీటర్లు పట్టడం వలన ట్యాప్ తిప్పి సన్నగా వస్తుంది. సేమ్ అలానే గ్లూకోజ్తో నింపి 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 సెల్ని మూడు వందల ఐదు కొన్ని దశాబ్దాలు అవటం వలన గ్లూకోజ్ నుంచి ఏర్పడే ఫ్యాట్, గుర్తుపెట్టుకోండి, ఫ్యాట్ ఏర్పడేది మన శరీరంలో గ్లూకోజ్ నుంచి మాత్రమే. ఇదేంటంటే బేసికల్గా ప్రతి మనిషి బేసల్ మెటబాలిక్ రేట్ అంటే ఈ రోజు మొత్తంలో నీకు కావాల్సిన మినిమం క్యాలరీలు. ఇప్పుడు నేను ఏ పని చేయలే, కనీసం కావటానికో అన్నం తినడానికి చేయలేపటానికి గుండు కొట్టకుండా కొంత ఓపిక కావాలిగా, దీనికి కొన్ని క్యాలరీలు కావాలి కదా, శరీరానికి కావాల్సిన శక్తిని క్యాలరీలు కొలుస్తాం. ఈ మినిమం క్యాలరీని మనం బిఎంఆర్ అంటాం, బేసల్ మెటబాలిక్ రేట్ అంటాం. ఈ బిఎంఆర్ కంటే ఉదాహరణకి రెండు వేలు అనుకున్నాను. ఇప్పుడు నేను కార్బోహైడ్రేట్ ద్వారా మూడు వేల మిగిలిన వెయ్యిని ఫ్యాట్ కింద కన్వర్ట్ చేసి స్టోర్ చేసేస్తాను. మిగిలిన వెయ్యిని అదే మూడు వేల క్యాలరీలు నేను ఇంత వెన్నపూస ఫ్యాట్ తిని మూడు వేల క్యాలరీలు తిన్నా అనుకోండి, దీనికైనా ఫ్యాట్ కైనా క్యాలరీలు ఉంటాయి కదా, ఇందులో మూడు వేలు తింటే ఏం జరుగుతుందంటే రెండు వేల క్యాలరీలు నా శరీరాన్ని కట్టిపెట్టుకుంటుంది, మిగిలిన వెయ్యి క్యాలరీలని యూరిన్ ద్వారా బయటకు తోసేస్తుంది.
ఇది తమాషా. కార్బోహైడ్రేట్ ఇడ్లీలో, దోశ, బ్రెడ్, పళ్ళు తింటే ఏం జరుగుతుందంటే మీ బిఎంఆర్ లిమిట్ దాటి మీరు ఎక్సెస్ తిన్న ప్రతిదీ మీ శరీరంలో స్టోర్ చేస్తున్న యూరిన్లోంచి పోదు. అదే మీరు ఫ్యాట్ తింటే మీ బిఎంఆర్ వరకు అట్టు పెట్టుకుంటుంది, దాన్ని దాటిందంతా యూరిన్ ద్వారా బయటకు పంపిస్తుంది. అందుకే యూరిన్లో ఎవరికి గ్లూకోజ్ బయటపడదు కానీ పోదు. మనకు చూడండి, మనం డైట్ చేసిన వాళ్ళు సార్ నాకు ketones two plus one plus వచ్చినాయంటే బయటకు పోతున్నాయి, పోతే మంచిది, నష్టమైన దాని వలన, అందుకే నిల్వ ఉండదు. ఇలా సెల్ గ్లూకోజ్తో పూడిపోవడం ఇలా పూడిపోయింది. ఇలా పూడిపోయి పూడిపోయి సెల్ కెపాసిటీ తగ్గిపోయింది. ఇప్పుడు మన పెట్రోల్ ట్యాంక్, వాటర్ ట్యాంక్ ఎలా పైపులు ఎలా పూడిపోయి రెండు వందల లీటర్కి ఎలా లిమిట్ అయినాయో, రెడ్డి గారికి ఆరు ఇడ్లీ పట్టేది ఆయన ఒక నలభై ఏళ్ళు యాభై ఏళ్ల పాటు విచ్చలవిడిగా కార్బోహైడ్రేట్ తినటం వలన ఈ ట్యాంకు ఆయన సెల్ కెపాసిటీ పూడిపోయింది. ఇడ్లీలు ఫ్యాట్తో కేవలం రెండు ఇడ్లీకి సరిపడా మాత్రమే స్టోర్ ఉంది. నిజానికి కెపాసిటీ అయితే ఆరు ఇడ్లీ ఫ్యాట్తో కూడిపోయింది. పైపుల కెపాసిటీ వెయ్యి అయినా ఎనిమిది వందలు పాకుడుతో కూడిపోయి రెండు వందలు ఎలా మిగిలిందో, ఈ ఇంటర్నల్గా ఉండే సెల్ కెపాసిటీ కూడా ఆరు ఇడ్లీ కెపాసిటీ కాస్త నాలుగు ఇడ్లీ ఫ్యాట్తో నిండిపోయి కేవలం రెండు ఇడ్లీ మాత్రం ఇక్కడ పడతాయి. ఇప్పుడు నేను మీకు ఇందా చెప్పిన సిచ్యువేషన్ని రివైజర్ వెర్షన్లో చెప్తాను. ఇందా చెప్పిన సిచ్యువేషన్ రివైజర్ వెర్షన్లో రెడ్డి గారు పొద్దున్నే వాళ్ళ ఆవిడ పెట్టిన ఆరు ఇడ్లీ తిన్నారు. ఆరు ఇడ్లీ సరిపడా గ్లూకోజ్ అయింది. ఈ గ్లూకోజ్ ఇక్కడికి వచ్చింది. ఆ చక్కగా పనిచేస్తున్న ప్యాంక్రాస్ ఎప్పుడు కూడా అక్కడికి వచ్చిన గ్లూకోజ్ని బట్టి ఇన్సులిన్ రిలీజ్ చేస్తుంది. ఆరు ఇడ్లీ సరిపడా ఇన్సులిన్ రిలీజ్ చేస్తుంది. ఏడు గంటల టైంలో సెల్ డోర్ దగ్గర ఆరు ఇడ్లీ సరిపడా గ్లూకోజ్ ఉంది, ఆరు ఇడ్లీ సరిపడా ఇన్సులిన్ ఉంది. కానీ సెల్ కెపాసిటీ ఎంత ఉంది? రెండు ఇడ్లీనే ఉంది. నాలుగు ఇడ్లీ సరిపడా ఫ్యాట్తో కూడిపోయింది. అప్పుడు సెల్ రెండు ఇడ్లీలు పడుతుంది. రెండు ఇడ్లీ సరిపడా ఇన్సులిన్ గ్లూకోజ్ లోపలికి వెళ్తుంది, క్లోజ్ అయిపోతుంది. బయట ఆ టైంలో నాలుగు ఇడ్లీ సరిపడా గ్లూకోజ్ మిగిలిపోతుంది, నాలుగు ఇడ్లీ సరిపడా ఇన్సులిన్ మిగిలిపోతుంది. ఇప్పుడు ఆయన మళ్ళీ సిస్టర్ ఇంటికి వెళ్ళి ఆరు గారెలు తిన్నారు. ఆరు గారెలు గ్లూకోజ్ వచ్చింది. రోజు ఆరు గారెలు గ్లూకోజ్, సేమ్ క్వాంటిటీలో ఇన్సులిన్ ఉంది. అదే సెల్లోకి వెళ్ళి ఉంటే ఈ గ్లూకోజ్ బయట కనిపించేది కాదు. ఈ సెల్ లేకుండా బయట ఉంది కాబట్టి ఈ కనిపించేది మనం నూట ముప్పై ఇచ్చింది, నూట డెబ్బై ఇచ్చింది షుగర్ అంటాం చూసారా, ఈ బయట ఉండేదే మనకు కనిపించే ఈ బ్లడ్ షుగర్ అంటే ఇది.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.